Hi friends, welcome to Venu Garment Men's Wear, Suryapet. Friends, ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదా friends, Christmas plus New Year కూడా వస్తుంది. 2026 అడుగు పెట్టబోతున్నాం మనం అందరం. ఫ్రెండ్స్, మీ అందరికీ కొత్త సంవత్సరం లేటెస్ట్ కలర్స్, బాగా కలర్ఫుల్గా మీరు డ్రెస్సింగ్తో రెడీ అయ్యి కొత్త సంవత్సరంకు welcome చెప్పాలని కొత్త స్టాక్ తెప్పించాం ఫ్రెండ్స్. మొత్తం అన్ని కలర్స్ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. మంచి కలర్స్, మంచి ఇంగ్లీష్ కలర్స్ కూడా వచ్చాయి. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. <clears throat> ముఖ్యంగా మనం చూసే ముందు, కలర్స్ చూసే ముందు ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం క్రిస్మస్ తర్వాత New Year, advance Christmas, happy Christmas, advance happy New Year friends. ముఖ్యంగా మనం ఇప్పుడు న్యూ ఇయర్ గురించి మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ మనం న్యూ ఇయర్ అనగానే సెలబ్రేషన్ గ్రాండ్గా జరగాలని మనం ఒక వన్ వీక్ నుంచే ఇంత ప్లాన్ చేసుకుంటాం. ఇంత సెలబ్రేషన్ ఎట్లా చేసుకోవాలి, ఏంది, ఎక్కడ పోదాం, ఏం సంగతి అని మొత్తం మనం <clears throat> plannings ఉంటాము. వన్ వీక్ నుంచే అందరం ఫ్రెండ్స్ అందరు కూడా మనం ఎక్కడ ప్రోగ్రామ్ పెట్టుకోవాలని అంతా ఫిక్స్ చేసుకుంటారు. <clears throat> కానీ ఫ్రెండ్స్, మీరందరూ కూడా ముఖ్యంగా మీ ఫ్యామిలీని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే న్యూ ఇయర్ అనగానే మనం తాగడం, ఎంజాయ్ చేయడం అది ఒక పార్ట్ అయితే, ఇంకొకటి ఏంటంటే మనం హెవీగా తాగడం, మనకు శక్తిని మించి తాగడం, హెవీగా తాగడం వల్ల యాక్సిడెంట్స్ అవుతున్నాయి. చాలామంది దెబ్బలు తాకుతున్నాయి, కొంతమంది డెత్ అవుతున్నారు. కాబట్టి యాక్సిడెంట్ చేసిన వాళ్ళు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు, రెండు కుటుంబాలు బాధపడుతున్నాయి ఫ్రెండ్స్. అందుకనే ఈ న్యూ ఇయర్కి సెలబ్రేషన్ చేసుకోవాలి, చేసుకోవాలి కానీ ఒక లిమిట్ పెట్టుకొని ఒక లిమిట్ ప్రకారం చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా యువత మీరందరూ ఎంతో భవిష్యత్తు ఉంది మీ అందరికీ. మీరందరూ ఈ న్యూ ఇయర్ అనగానే మనం సెలబ్రేషన్ అని చెప్పేసి మనం <clears throat> చేసుకుంటాం కదా. తాగడం వల్ల <clears throat> మనం ఏం చేస్తున్నామో మనకే తెలియకుండా ఉంటుంది. హెవీగా తీసుకోవడం వల్ల కూడా చాలామంది హెవీగా తీసుకొని నైటు అసలు బయటికి రాకండి ఫ్రెండ్స్, రోడ్ల మీదకి రాకండి. ఎందుకంటే చాలామంది కూడా నైటు 12 ఓ క్లాక్ విజిల్స్ వేసుకుంటూ బైక్ మీద చక్కర్లు కొట్టుకుంటూ అట్లా చేస్తూ ఉంటారు. అలా చేయకండి ఫ్రెండ్స్ మీరందరూ. ఎందుకంటే ఎవరికి దెబ్బలు తాకినా కూడా, ఎవరు స్కిడ్ అయి పడ్డా కూడా రెండు ఫ్యామిలీలు బాధపడతాయి. అందుకనే మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని, ఫ్యామిలీలు దృష్టిలో పెట్టుకొని ఎంజాయ్ చేయండి, చేయండి కానీ ఒక లిమిట్ పెట్టుకోండి, ఒక టైం పెట్టుకోండి, ఒక టైం వరకే లిమిట్ ఎంజాయ్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోండి. అప్పుడు అందరూ హ్యాపీగా ఉంటారు ఫ్రెండ్స్. కానీ 12 దాటినాక కూడా మీరు తాగి రోడ్ల మీదకి రావద్దు.
ఎవరికి మంచిది కాదు. అందుకనే మీ ఈ ఇయర్ నుంచి జరిగిపోయినది జరిగిపోని, ఇప్పుడు కొత్త న్యూ ఇయర్ కూడా ఇప్పుడు చేసుకునే సెలబ్రేషన్స్ యువత మీరందరూ కూడా నా విన్నపం ఏమిటంటే ఫ్రెండ్స్, ఏదైనా లిమిట్గా ఎంజాయ్ చేయాలి. ఏదైనా లిమిట్ చేస్తేనే, లిమిట్ అనేది పెట్టుకుంటేనే మనం అందరికీ బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది. ఏది అతి చేసినా కూడా అది మనకే వర్తిస్తుంది, మనకే రివర్స్ అవుతుంది, అది డేంజరు. అందుకనే మనం ఏది అతి చేయకుండా ఏదైనా ఒక లిమిట్ పెట్టుకొని తినడమైనా తాగడమైనా ఏదైనా ఒక లిమిట్ పెట్టుకొని ఎంజాయ్ అనేది ఒక లిమిట్ పెట్టుకొని చేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరికి కూడా ఇబ్బంది కలిగించొద్దని నా ఉద్దేశం. అందుకనే ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో కూడా ప్రజలకు ఉపయోగపడే ఏదో ఒకటి సందేశం ఇస్తూ ఉంటాను. మీరందరూ నచ్చిన వాళ్ళు అందరూ ఆచరించండి, నచ్చని వాళ్ళు వదిలేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ మంచి కోసం మీ శ్రేయోభిలాషులుగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్, మా కస్టమర్స్ మీ అందరికీ అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటు ప్రజలందరికీ కూడా మంచి విషయాలు, నాలుగు మంచి మాటలు చెప్పాలనే ఉద్దేశంతో నేను ప్రతి వీడియోలో కూడా బిజినెస్ పరంగా కాకుండా ఫస్ట్ ప్రజలకు ఏదో ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో కూడా అలాగే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం కొత్త షర్ట్స్, మనం అన్ని కలర్ఫుల్ ప్లెయిన్ షర్ట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. న్యూ ఇయర్కి మంచిగా కలర్ఫుల్గా మంచి కొత్త షర్ట్స్ వేసుకొని మంచిగా ఎంజాయ్ చేయాలి, న్యూ ఇయర్కి welcome పలకాలని మీ వేణు గార్మెంట్ ఆశిస్తుంది. <clears throat> ముఖ్యంగా కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళైతే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ ఛానల్, మీ కొరకు పెట్టింది వేణు గార్మెంట్. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా నేను కొరియర్ చేస్తాను ఫ్రెండ్స్. ఓన్లీ 300 ఫ్రెండ్స్. మన దగ్గర వచ్చేసి ఎల్ సైజ్ నుంచి XL, XXL, XXXL, 4XL, 5XL వరకు అవైలబుల్గా ఉంటాయి. మీరందరికీ ఎక్కడ కూడా షాప్లో కానీ ఎక్కడ కూడా 300 రూపీస్కి దొరకాయి. మన దగ్గర మంచి ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీలో ఇది 300 రూపీస్కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అందరు కూడా ఇప్పుడు బయట వచ్చేసి కాస్ట్ 700, 600-700 నుంచి కొంచెం బ్రాండ్ అయితే 1000 రూపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ పెట్టలేరు కదా, అందుకనే ఉద్దేశంతో నేను ఈ 300 కాన్సెప్ట్ పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు కొనలేని వాళ్ళు ఉంటారు, అన్ని రకాలు ఉంటారు కాబట్టి మిడిల్ క్లాస్లో. ఎందుకంటే 300 అనేది ఎవరైనా కొనొచ్చు, ఎంత తక్కువ బడ్జెట్ కాబట్టి మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఇది లాభాపేక్ష లేకుండా నడిపిస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరు నన్ను ఆశీర్వదిస్తున్నారు, మంచి ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాగే మన రిలేషన్షిప్ కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను. మీ అందరు కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ చెప్పండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా చేసుకుంటేనే ఇంకా 10 మందికి వెళ్తుంది. మనం అందరికీ ఈ 300 రూపీస్ కాన్సెప్ట్ రావాలని నేను ఇది చేశాను.
ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. మీ అందరు మంచి రెస్పాన్స్ ఉంది. నా ఒక్కడి వల్ల కాదు కదా ఫ్రెండ్స్, అందుకనే మీరు అందరు సపోర్ట్ చేయాలి. మీ అందరూ లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇలా చెప్పడం వల్ల 10 మంది కూడా ఆర్డర్ పెట్టుకుంటారు. వాళ్ళు కూడా ఒక 300-400 రూపాయలు బెనిఫిట్ అవుతారు. ఎందుకంటే బయట వచ్చేసి 700 ఉంది, మన దగ్గర వచ్చేసి 300. మంచి క్వాలిటీలో కూడా మనం 300కే ఇస్తున్నాము. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మీకోసమే నేను నడిపిస్తున్నాను. <clears throat> కనుక మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. మీరందరూ కూడా ఆర్డర్స్ పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ముఖ్యంగా ఫ్రెండ్స్, న్యూ ఇయర్ మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మీకు నేను కొత్త కలర్స్ చూపిస్తాను. చూసి మీరు ఆర్డర్ పెట్టుకొని ఎవరికైనా నచ్చిన వాళ్ళైతే ఫ్రెండ్స్ స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మనకి ఈ కలర్ కావాలన్నా, మాకు ఈ సైజ్ కావాలని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఇమీడియట్గా 2 డేస్లోనే డెలివరీ చేసేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లైట్ పింక్, లైట్ పింక్ మంచి కలర్ చూడండి. ఇది మీకు మంచిగా ఏ జీన్స్ మీదకైనా, కాటన్ జీన్స్ అయినా, దేని మీదకైనా కూడా వేసుకోవచ్చు. మంచి లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి యాష్ కలర్, సిమెంట్ కలర్ అంటాం కదా, యాష్ కలర్. ఇది కూడా మంచి లుక్ ఉంటుంది. ఇవన్నీ మంచి కలర్స్ సెలెక్టెడ్ పీసులు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మీరందరు కొత్త సంవత్సరం మంచిగా కొత్త కలర్స్ తోటి మంచిగా మంచి లుకింగ్గా కనిపించాలని ఉద్దేశంతో ఈ కొత్త కలర్స్ తెప్పించాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా చూసి ఆర్డర్ పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా యాష్ కలర్ అనే కొంచెం డార్క్ బ్లూ షేడ్లో వచ్చింది. ప్లస్ ఇది వచ్చేసి గంధం కలర్ అంటారు కదా ఫ్రెండ్స్, లైట్ ఆరెంజ్ కూడా అంటారు, గంధం కలర్, మన ఇటుక కలర్ అని కూడా అంటారు. చూడండి, ఇది కూడా మంచి కలర్స్, మంచి లుక్ ఉంటుంది ఫ్రెండ్స్, మంచి రిచ్ లుక్ ఉంటుంది. మంచిగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా మంచి సూటబుల్ అయ్యే కలర్స్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి green colour friends, green colour చూడండి, గ్రీన్ కలర్. ఇది కూడా చాలా బాగుంటుంది. అన్నిటికీ ఫ్రెండ్స్ అన్ని డబుల్ స్టిచ్చింగ్ వస్తాయి చూడండి. అన్నిటికీ బ్యాక్ సైడ్, షోల్డర్ మీద మొత్తం డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది. Pure cotton friends, pure cotton, మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. మీకు ఎక్కడ కూడా ఈ 300 రూపీస్కు అవైలబుల్ ఉండే దొరకవు. ఓన్లీ వేణు గార్మెంట్లోనే లభిస్తాయి, సూర్యాపేట్ వేణు గార్మెంట్లోనే లభిస్తాయి ఫ్రెండ్స్. చూడండి, మీరు ఒక్క సెట్ అయినా ఆర్డర్ పెట్టుకోండి, కొరియర్లో నేను పంపిస్తాను ఫ్రెండ్స్. సైజు, అడ్రస్ వాట్సాప్ చేయండి. మీ ఇంట్లో ఏ చిన్న అకేషన్ అయినా, బర్త్డే అయినా, ఎలాంటి అకేషన్ అయినా కూడా, మ్యారేజెస్ కానీ ఎలాంటి అకేషన్ అయినా కూడా ఒక్క పీస్ అయినా సైజు అడ్రస్ పెట్టి వాట్సాప్లో నాకు ఒక కాల్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీకు 2 డేస్లోనే డెలివరీ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి పింక్, పింక్లో కనకాంబరం కలర్ అంటారు కదా ఫ్రెండ్స్, అలాంటి కనకాంబరం కలర్.
ఇది కూడా మంచిగా డీసెంట్ ఉంటుంది. ఇవన్నీ మంచి కలర్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ కలర్స్ మీకు నచ్చినవి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నాకు వాట్సాప్లో పెట్టండి. మీకు 2 డేస్లోనే మీకు డెలివరీ చేసేస్తా ఫ్రెండ్స్. మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను, మీరందరూ కూడా న్యూ ఇయర్ మంచి సెలబ్రేషన్ చేసుకోండి, క్రిస్మస్ మంచి సెలబ్రేషన్ చేసుకోండి. ఏదైనా కూడా న్యూ ఇయర్కి మంచి లిమిట్గా ఇది చేసుకొని మీ అందరూ ఆయా ఆరోగ్యాలతో కొత్త సంవత్సరం మీ అందరూ మంచిగా ఉండాలని మీ అందరికీ అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Okay, bye bye.